జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ప్రాకారం లేక పాడైన మనస్సు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎన్నో ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఐఏఎస్ ఎగ్జామ్స్ అని, పోలీస్ ట్రైనింగ్ సంబంధించినవి ఈ ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. వారి విషయంలో భారం కలిగి ప్రార్థించండి. అలాగే చాలామంది బిడ్డలు ఏ స్టడీ తీసుకోవాలా, ఏ కోర్స్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. దేవుడు మంచి ఆలోచనలు వారికి ఇచ్చి నడిపించాలని వారి విషయంలో ప్రార్థన చేయండి. జాబు లేని వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. నా కొరకు ప్రార్థిస్తున్నా మీ అందరికీ నిండు వందనాలండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్యాంశము సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రాకారము లేక పాడైన పురమును ఎంతో తన మనసును అణుచుకోలేని వాడు కూడా అంతే. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ సామెతల గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ప్రాకారం లేని పురము ఎలాగైతే పాడైందో మనసును అణుచుకోలేని వాడు కూడా అలా పాడవుతాడంట. ఈ ఈ గ్రంథం రాసిన వారు మీలో చాలామంది ఏమనుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇది ఒక సద్ది మూట అని అనుకుంటాను. ఎందుకంటే పెద్ద మన చిన్నతనంలో పెద్దలు ఒక సామెత వాడేవారండి, పెద్దల మాట సద్ది మూట లాంటిది. ఇక్కడ ఈ పరమ జ్ఞానం రాశాడండి సొలొమోన్. ఈ సొలొమోనుకున్న జ్ఞానం తన ముందు తరం కానీ ఇప్పుడు తరం కానీ ఎవ్వరు కూడా లేరండి. అంత పరమ జ్ఞాని అనుభవ రూపంగా ఈ మాటలు రాశాడండి. ఈ మాటని నేను వింటున్నప్పుడు పరమజ్ఞాని ఒక సద్ది మూట కింద చూడండి, సల్దన్నం మన ఆరోగ్యానికి చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్న వరకు టిఫిన్లు, ఇప్పుడు ఆ టిఫిన్లు కూడా ఉండలేదు. ఏ క్యారెట్ జ్యూస్లో బీట్రూట్ జ్యూస్లో తాగుతున్నారు.
కానీ మా చిన్నతనంలో అన్నం మిగిలిపోతే దాంట్లో గంజేసి పెరిగేసేసి ఉల్లిపాయలు వేసి ఉంచేసేవారు. పొద్దున్న లెగ్గానే తింటే చలవ చేస్తుందని. అలా అది మనకి ఎంత ఆరోగ్యం తెలుసండి. ఆ మనకి చాలా బాగుంటుంది కూడా, ఒంట్లో వేడి తగ్గిస్తుంది, చాలా మనకి ఆరోగ్యంగా ఉంచుతుంది ఈ టిఫిన్ల కంట. అది ఎంత అలాగ ఉంటుందో పెద్దల మాట కూడా సద్ది మూట లాంటిది అనేవారు. అలాగే ఈ సామెతల గ్రంథం వచ్చినప్పటికీ పెద్ద పరమజ్ఞాని పెద్ద రాసిన సద్ది మూట మాటలేండి ఇవన్నీ. హల్లెలూయా. అవును కదండి. ఎంతగా చెప్తున్నారంటే పాకారం లేనిది ఎలాగైతే అంటే కంచి లేనిది ఎలాగైతే కూలిపోద్దో ఒక్కడు మనసును అణుచుకోలేని వాడు కూడా కూలిపోతాడని ఈ దినం లేఖనం చెప్తుందండి. కాబట్టి చూడండి, మనం పువ్వుల మొక్కలు పెంచుకుంటామా? పువ్వుల మొక్కలు పెంచుకున్నప్పుడు వారి చుట్టూ కంచి కడతాం. కంచి, ఆ కంచి ఉంటే మేకలు తినవు. మేకలు తినేస్తే అన్నీ కంచేస్తాం కదండి. కంచి ఎలాగైతే ఆ పువ్వుల మొక్కలకి వేసుకుంటున్నామో మన మనసు చుట్టూ కూడా పరిశుద్ధాత్ముడు కంచి వేసుకోవాలండి. పరిశుద్ధాత్ముడు కంచి మన మనసుకి లేకపోతే మన మనసు పాడైపోతుందని లేఖనం చెప్తుందండి. ఈ పరమజ్ఞానికి పరిశుద్ధాత్మ కంచి లేకే తన పాడైపోయాడు కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, పాకారం లేని భూమి అంటే చూడండి, ఒక పొలం ఉన్నా కంచి వేస్తారు కదండి. ఇప్పుడు కొత్త కొత్త వెరైటీలు కంప్యూటర్ కాలం కాబట్టి ఆ పొలంలో రై ఏంటంటారు పంటలు వేసినా పైన వాళ్ళ కింద మెస్సల కింద పెట్టేస్తున్నారు. ఏంటంటే కాకులు తినకుండా పక్షులు చేరకుండా సెక్యూరిటీ అంతా చేరుస్తున్నారు కదండి. అలాగే ఇంత కంప్యూటర్ కాలంలో కూడా మన మనసుకి సెక్యూరిటీ, నువ్వు తినే ఆహారానికి ఎంత సెక్యూరిటీ ఇచ్చినా పర్వాలేదు ఏంటి. అలాగే నీ భౌతిక విషయాలకు ఎంత సెక్యూరిటీ ఇచ్చినప్పుడు నీ మనసుకి నిత్యము నిలిచి ఉండిపోయిన నీ ఆత్మకి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి నువ్వు? ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి? ఒక్కసారి నీకు నువ్వే పరిశీలించుకోండి. మీ మనసుకి సెక్యూరిటీ, పరిశుద్ధాత్మ అనే సెక్యూరిటీ ఉందా లేదా? నేను పనిచేసే ఇల్లు పోలీసు వారి ఇల్లు కదండి. మా ఇంటి చుట్టూ కరెంట్ అండి. ఎవరైనా కర్మకుల దగ్గర గొచ్చెక్కి నడిచి వెళ్ళాడంటే కుయ్యి కుయ్యి లోన సౌండ్ వచ్చేస్తుంది. ఈ పక్క ఆ పక్క కెమెరాలు ఆన్ అయిపోతాయి మాకు, ఎవరు నడుస్తున్నారని. ఒక మనిషి ఎవరైనా అటుపక్క అంటే మా గొచ్చు ఎక్కి ఏదైనా ఎవరైనా ఆ రాళ్ళ నుంచి నడ్డం ఎందుకు నీ గొచ్చు బాగుందని నడిచి వెళ్ళాడా, మా ఇంట్లో మాకు సౌండ్లు వచ్చేస్తాయండి. అంత సెక్యూరిటీ పెట్టారండి మా బాబా గారు. అంత సెక్యూరిటీతో ఉంటుంది ఇదంతా కూడా మాకు.
పిల్లలు ఇన్నాళ్ళ బెల్లలు వేసుకుని వచ్చేసేవారు, ఇప్పుడు అలా కాదు. వాళ్ళు అక్కడ నుంచొని కంటి చూపు, కంటితో కెమెరా దగ్గర నుంచుంటే డోర్ ఓపెన్ అవుతుంది కంటితో లేదా బటకనేలతో. ఇలా సెక్యూరిటీ అంతా పెట్టారు. చూడండి, ఒక ఇంటి ఇంట్లోకి రావడానికి ఒక పోలీస్ వ్యక్తి ఇంత సెక్యూరిటీ పెట్టుకున్నాడు. ఇంట్లోకి ఎవరైనా రావడానికి, లేదంటే గేట్ దగ్గరికి ఎవరైనా రావడానికి సెక్యూరిటీ, ఇంటి చుట్టూ కెమెరాలు, అంత డబ్బింగ్. నేను ఇప్పుడు ఏం మాట్లాడినా సరే వాడికి వినపడుతుంది, రూముల్లోకి లేదు కాబట్టి చెప్తున్నానండి. ఇంత మానవ మనుషుడే ఇంత సెక్యూరిటీ పెట్టుకుని ఇంత ఎలా చేస్తున్నప్పుడు మరి నీ మనసుకి నీకు సెక్యూరిటీ లేకపోతే నువ్వు పాకారం కూలిపోతుందంట. నీ పాకారం కూలిపోద్దని ఈ దినం చెప్తున్నారు. మరి నీ మనసుకి సెక్యూరిటీ ఉందా? నీ మనసును అణుచుకుంటున్నావా? యూట్యూబ్లోకి వెళ్తున్నావు, నువ్వు ఓన్లీ మెసేజ్లే వింటున్నావా? ఓన్లీ మెసేజ్లే విని లేదా మెసేజ్లు పెట్టడానికి వెళ్ళి లేదా అక్కడ వరకే నీ పరిమితం ఉందా? అయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. హల్లెలూయా. టీవీ ఆన్ చేస్తావు, మీ ఇంట్లో టీవీ ఉండొచ్చు, ఆన్ చేస్తావు. నువ్వు దాన్ని ఎంతవరకు చూస్తున్నావు? వాక్యాల నిమిత్తంగానే వాడుకుంటున్నావా? మరి ఇంకా అధికంగా దేనికైనా వాడుతున్నావా? పరిశీలించుకో. నీ ఫ్రెండ్స్తో, నీ బంధుమిత్రులతో, నీ స్నేహితులతో, అందరితో ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నావు? నీ మాట తీరు, సంభాషణ ఎలా ఉంటుంది అక్కడ? నీ మాట, నోటి మాట ఏమైనా జారిపోతుంది అక్కడ? రాంగ్ రూట్లో ఏమైనా స్టెప్పులు వేస్తున్నావా? పరిశీలించుకో. అక్కడ కూడా పరిశీలించుకో. నీ కంటి చూపును పరిశీలించుకో, నీ వినికిడిని పరిశీలించుకో, నీ హృదయ తలంపులు పరిశీలించుకో. తలంపులు చూడండి, ఇదే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, ఎన్ని పట్టణాలు తిరిగి వస్తే వ్యర్థమంట. ఎన్ని పట్టణాలు తిరిగి వచ్చినా వ్యర్థం, తన హృదయాన్ని కంట్రోల్ పెట్టుకున్నవాడే ధన్యుడని ఇదే సామెతల గ్రంథం మనకు చెప్తుందండి. హలే అంటే పాకారం లేని ఒక భూములు చూడండి ఎక్కడైనా. ఇప్పుడంటే ఎక్కడ భూములు ఖాళీ స్థలం కనబడట్లేదు, కానీ మా చిన్నతనంలో చాలా ఖాళీ స్థానాలు, వర్షం వస్తే అదంతా బురదల కింద ఉండిపోయి పందులకే ఉండి, ఇప్పుడు పందులకు చోట్లు లేవు, మనుషులకే చోటు సరిపోతుంది, ఇంకా పందులకి ఎక్కడ ఇస్తాంలేండి మనకి ఇప్పుడు, అంతే కదండి. కానీ అలా ఎలా పాడైపోతుంటే చూడండి, ఒక ఇల్లు వదిలేస్తే అలా పాడైపోతూ సిగ్గిపోద్ది ఆ ఇల్లు, అలాగా బట్టలు సిగ్గిపోయినట్టు ఆ ఇల్లు అలా పాడైపోద్ది కదా. అలాగే మన మన ఆత్మకి, మన మనస్సుకి, మనసు అంటే ఆత్మ, ఆత్మ మన మైండ్ ఇవన్నీ ఒక కొలికలు ఒకటిలానే ఉంటుంది కదండి. చూడండి, మనకి అరకాల్లో ముళ్ళు ఏదైనా గుచ్చుంటే శిరస్సు నుంచి అరకాల వరకు కూడా బాధపడిపోతాం. అలాగే మన మనస్సు, మన ఆత్మ, మన ఆలోచనకి కంట్రోల్ ఉండాలండి. కంట్రోల్ లేకపోతే పడిపోతూ ఉంటాం. ఈ పరమజ్ఞానికి, ఈ సొలొమోనుకి కంట్రోల్ లేదు.
ఎంతమంది భార్యలు కలిగి ఉన్నాడండి ఆయన? వెయ్యి మంది అంట. ఉపమత్తీలు, తన సొంత భార్యలు, ఇవన్నీ. అంతేకాదు చివరికి ఆయన ఏమైపోయాడండి? కంట్రోల్ లేక ఈ పరమజ్ఞానం ఏమంటాడంటే, ఇదే పరమజ్ఞానం ఇందులో ఈ గ్రంథంలో ఏమంటారంటే, సూర్యుడి కింద ప్రతిదీ వ్యర్థం అని చెప్తాడండి. అవునండి, వ్యర్థం, అంత ప్రయాస వ్యర్థం. దేవుని నందు ప్రయాస మనకి మేలండి. హల్లెలూయా. నీవు దేనికోసం ప్రయాస పడుతున్నావు? దేనికోసం నీ మనసుకి కంచి ఉండాలి. నువ్వు ప్రయాసపడే దాని విషయంలో కూడా వ్యర్థంగా ప్రయాసప చాలామంది చూడండి, ఉదయం నుంచి సాయంకాలం వరకు గాడిద కష్టపడుతున్నట్టు పడతారు. మరి ప్రార్థన దగ్గరికి వచ్చేటప్పటికి మంచం మీద పడిపోతారు, అలసిపోతారు, కనీసం స్తుతించలేరు దేవుణ్ణి. నీకు కష్టపడ్డానికి ఓపిక ఉంది, గొడ్డులాగా కష్టపడతావు, అంతా బాగానుంది. ఆదివారం వచ్చినప్పుడు సన్నిధికి వెళ్ళడానికి ఆ రోజే పనులు పట్టుకుంటావు, దేవుడి దగ్గరికి వెళ్ళలేవు. మరి ఆ రోజే నువ్వన్నీ పులుముకుంటావు, కూర్చుంటావు అన్ని పనులుని. ఏంటి ప్రార్థన చేసే సమయంలో ఏదో పనులు పెట్టుకుంటావు. కనీసం ఈ రోజుల్లో మరి పగలంతా పనులు చేసుకుంటున్నారు, వారమంతా పనులు. ఆ ఆదివారం రోజైనా సరే ఇంట్లో ఉండి పిల్లలు, భర్త, కుటుంబం అందరు కలిపి కొద్ది వాక్యం చదువుకొని ఆరాధన చేస్తున్న దాఖలాలు ఏమైనా మీ జీవితంలో ఉన్నాయా? ఒక్కసారి పరిశీలించుకోండి. మరి మీ పాకారాలు పడిపోకుండా ఎలాగుంటాయి? ఇప్పుడు మన బేస్మెంట్ కరెక్ట్గా ఉంటేనే ఆ బేస్మెంట్ మీద స్తంభాలు కూడా కరెక్ట్గా ఉంటాయి. బేస్మెంట్ కరెక్ట్గా లేనప్పుడు స్తంభాలు నువ్వు పెట్టుకున్న వేస్టే కదా. ముందు మన పునాది స్థిరపడాలి. క్రీస్తు బండ మీద మనం స్థిరపడాలి. మనం స్థిరపడినప్పుడే పెను తుఫానే కానీ సూడిగాలే కానీ ఏదొచ్చినా పడిపోమండి. హల్లెలూయా. మరి మొన్నటి దినాన రఘు పాస్టర్ గారు కాకినాడ బిడ్డలకు పోయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడండి. నా బిడ్డలు ఇద్దరు బ్రతుకుంటే వాళ్ళిద్దరికీ పెంచినేమో నా ప్రేమ. ఈరోజు వాళ్ళు కోల్పోయిన వేల మంది బిడ్డలు నా వద్దకు వచ్చారు. ఈ ప్రేమను మీ అందరి దగ్గర ప్రేమను పొందుకుంటున్నాను, చూపిస్తున్నానని చెప్పాడండి. చూసారా, పాకారం స్థిరపడిందండి. ఆయన పాకారం స్థిరపరుచుకున్నాడు కాబట్టి క్రీస్తుతో బిడ్డలు కోల్పోయినా కదా క్రీస్తు ప్రేమను కోల్పోలేదండి ఆయన. హల్లెలూయా. అదే మనం అయితే అలా నిలబడగలమండి. అలానే ఎక్కడో ఉంటారండి, తెర వెనకాల ఉండే సేవకులు సేవకురాలు ఉన్నారండి. కొంతమంది నాగగట్టు మీద చేసి వెనక్కి తిరిగిపోయిన వారు కొంతమంది ఉంటే, ఎనభైల్లో ఉన్నారండి దేవుడి కొరకు భారం కలిగి పరిచర్య చేసేవారు. అలా ఉన్నారు కాబట్టి ఇంకా మనం ఈ భూమి మీద ఉన్నామండి. లేకపోతే ఏమైపో మన పరిస్థితి. ప్రార్థించే వాళ్ళు కూడా ఉన్నారు.
వారికి వారు సిద్ధపడి ఉన్నారు. మరి నీ జీవితం నా జీవితం ఇంకా పాడైపోతునుందా? మన పట్టణం, మన జీవితం, మనమంతా ఇంకెంతకాలం ఎప్పటికప్పుడు ఇలా మురుకు జీవితం జీవిద్దాం? ఈరోజే మన మురికి జీవితాన్ని కడుక్కుందాం, మన పాకారాన్ని కట్టుకుందాం, మన ఆత్మకి పరిశుద్ధాత్ముడు కంచిగా ఉండమని అడుగుదాం. మన ఇంట్లో ఉన్న పెంచుకున్న చిన్న చిన్న మొక్కలకే కంచిగా అన్నీ జాగ్రత్త చేస్తున్నాం. ఒక ఇంటికి ఎన్నో జాగ్రత్తలు చేసుకుంటున్నాం. మనం వాడే ఫోన్కి ఎన్నో జాగ్రత్తలు చేసుకుంటాం. ఇది కింద పడకూడదు, దీనికి ఏమి అవ్వకూడదండి. ఏంటి డబ్బులు పెట్టి కొనుక్కున్న దానికి దొరుకుతుంది కూడా ఇది మనకి, కానీ ఆత్మ పోతే దొరకదండి. ఆత్మ పోయినా సమయం పోయినా మళ్ళీ మళ్ళీ దొరకదండి. హల్లెలూయా. ఆ మళ్ళీ దొరకదండి మనకి. నిన్న మా అమ్మాయితో ఫోన్ మాట్లాడితే ఒక మాట అన్నండి గడియారం కోసం. దేవుడు ఎంత యథార్థంగా ఉన్నాడో గడియారం కూడా అంత యథార్థంగా తిరుగుతుంది. అది దాంట్లో తేడా, బ్యాటరీ పోతే అది ఆగిపోద్ది అని. అప్పుడు ఆ మాటకి నాన్న పరిశుద్ధాత్ముడు స్పిరిట్ మనలో తగ్గితే మనం ఎలాగ ఆగిపోతామో గడియారం కూడా అంతే. గడియారం చూసారా, దాంట్లో బ్యాటరీ ఉన్నంతసేపు దాన్ని యథాపకారంగానే మనం ఎక్కడ పెడితే అక్కడ ఉండి తిరుగుతూనే ఉంటుంది. దాని దాని రూట్ ఏది మారదు, ఆగిపోతేనే. మనం కూడా పరిశుద్ధాత్మతో కలిసి ఉంటే మన రూట్లు మారవు. దేవుడు ఎలా నుంచి పెట్టాడు మనల్ని అలా నడుస్తాం. ప్రకృతి అంతా కూడా దేవుడి కంచిలో ఉందండి. మనము కూడా ఆయన కంచిలో ఉంటే మన పాకారాలు పాడవండి, మన హృదయం పాడవదు. ఒక్కసారి మీకు మీరే పరిశీలించుకోండి, ఎక్కడ పాడైపోయారో, ఎక్కడ పడిపోతూ ఉన్నారో, ఎక్కడ స్థిరము లేక జారిపోయారో ఈరోజు స్థిరపడదాం, స్థిరపడదాం. పాకారం లేని పురం ఎలా పాడైపోయిందో అలాగని పాడైపోయామో మనసులు అంచుకోక. కాబట్టి ఈరోజు మన మనసును కంట్రోల్ చేసి పరిశుద్ధాత్మ చేతుడికి ఇచ్చి మనం నిబ్బరం కలిగి ఉందామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదనితి ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.